మా ఇంటి దగ్గర game changer celebration. Sankranti పండగగా ఈరోజు రిలీజ్ అవుతుంది. సో అందుకని మా ఊర్లో సెలబ్రేషన్ చేశారు. అదే కాకుండా త్వరలో వచ్చే సెల డాకు మహారాజా కానీ అండ్ సంక్రాంతికి వస్తున్నాం, అది కూడా హిట్ అవ్వాలని కోరుకుందాం. మీరు కూడా రామ్ చరణ్ ఫ్యాన్సా? అయితే రిలీజ్ రోజే వెళ్తున్నారా? ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి మూవీ. నేనైతే మూవీ చూసేస్తాను, రివ్యూ కోసం వీడియో చేస్తాను. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thank you.
Hello అండి, ఈ ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే కిందన బెల్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching.